వసంతకాలంలో చెట్లన్నీ చిగురించి చిరుమందహాసంతో ఉబిసలాడే వేళ ప్రకృతి కొత్త అందాలను సంతరించుకుని మోదుగ చెట్లు ఎర్రని పూలతో విరగపూసి ప్రకృతి పరమానందంగా శోభాయమానంగా అలరించే వేళ సాంప్రదాయ రంగులతో భారతీయ హిందువులు అన్యోన్యంగా ఆనందంగా రంగులు జల్లుకుంటూ కేరింతలతో నృత్యాలు చేస్తూ సంబరాళ్లతో జరుపుకునే పండుగే హోలీ. భక్త ప్రహ్లాదుడు తన మేనత్త హోళికా రాక్షసి పేర్చిన మంటల్లో నుండి దైవ కృపతో సురక్షితంగా సజీవంగా రక్షించబడి హోళిక తన చితిలోనే దహనమైన వేళ చెడుపై మంచికి కలిగిన విజయంగా దుష్టశిక్షణ శిష్టరక్షణకు ప్రతీకగా ప్రజలు ఆనాడు ఒకరిపై ఒకరు రంగుల జల్లుకుని సంతోషంగా ఉత్సాహంగా జరుపుకునే పండగే హోలీ పండుగ. శ్రీకృష్ణుడు చిలిపి చేష్టలతో శ్రీ రాధా గోపికలతో గూడి నానావిధ రంగులు జల్లుకుంటూ రసవత్తరమైన నృత్య భంగిమలతో బృందావనం, నందగావ్, బర్సానాలో ఉల్లాసంగా మైమరచి జరుపుకునే పండగే వసంతోత్సవం. నేడు అనారోగ్యాన్ని కల్గించే రసాయనాల రంగులను నిషేదిద్దాము. ప్రకృతి ప్రసాదించిన స్వచ్చమైన మోదుగా పూలతో తయారైన ఎర్రని సహజ సిద్దమైన రంగులతోనే అందరం ఆనందంగా ఆరోగ్యకర వాతావరణంలో హాయిగా హోలీ పండుగ జరుపుకుందాం.